అవనిశుద్ధి వాడినప్పటి నుంచి నాకు పెట్టుబడి తగ్గింది, మందు బస్తాలు తగ్గినాయి. వరిలో మేడం మామూలుగా అయితే దుబ్బు గుళికలు వేయాలి కదా మేడం, దుబ్బు గుళికలు అవసరం. అవనిశుద్ధి వేస్తే దుబ్బు గుళికలు అవసరం లేదు మేడం. మళ్ళీ రెండవది వచ్చేసి దాదాపు మనకి మచ్చ తెగులు అనేది వస్తుంది మేడం. మచ్చ తెగులను చాలా మటుకు తట్టుకుంటుంది మేడం. అవనిశుద్ధి వలన తేమ ఒడిసి పట్టుకుంటుంది. ఎక్కువ రోజులు వాటర్ అనేది ఎక్కువ మనం ఎక్కువ పంట వినియోగ ఎంత తీసుకోవాలో అంత తీసుకొని మిగతా మనకి స్టోరేజ్ రూపం అట్లా భూమిలో అట్లే ఉంటుంది. అది ఒకటి మేలు ఉంది మేడం. దీనికి మైకో అనేది స్పెషల్ గా పనిచేసింది మేడం. రెండు సార్లు వాడడం వలన పీచు వేర్లు ఎక్కువ వచ్చేసి, కానీ మనం నాలుగైదు తళ్లకు ఒక తడి మేలు వస్తుంది మేడం. ఒక తడి ఈ మైకో అవనిశుద్ధి రెండు కలపడం వలన ఇంకొంచెం స్పీడ్ గ్రోతింగ్ ఉంది మేడం.
తగ్గుతుంది.
స్పీడ్ గ్రోతింగ్ ఉంది, ఇంకా రెండు మూడు క్వింటాలు దిగుబడి పెరిగింది మేడం. మొక్కజొన్నలోనే మేడం వేసి వేయకుండా వే చూసినాను మేడం. వేసిన దాంట్లో వచ్చేసి ముప్పై ఆరు క్వింటాలు వచ్చినాయి మేడం ఈ సంవత్సరమే. వేయని దాంట్లో ముప్పై మూడు క్వింటాలు వచ్చినాయి మేడం. మాకు రైతు ఏంటంటే పొలం దగ్గరకు వచ్చేటప్పటికి ఎప్పటికీ చేను బాగుంటే ఆనందం ఉంటుంది. ఆ ఆనందం అయితే అవనిశుద్ధి వేస్తే ఖచ్చితంగా వస్తుంది మేడం. రేపు వచ్చే మన వారసులకు ఖచ్చితంగా ఫర్టిలైజర్ వేస్తే మనం ఇలాంటి భూమిని ఇయ్యలేము వాళ్ళకి.
ఫర్టిలైజర్ వాడిన అవును.
ఇలా పంటలు వాళ్ళు పండిలేరు మేడం, ఎంత కష్టపడినా వాళ్ళు తీయలేరు. దీనికి ఒక మార్గం ఏంటంటే ఫర్టిలైజర్ తగ్గియడం
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఆర్ కృష్ణాపురం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు గత నాలుగు సంవత్సరాల నుంచి Mutate Company Avani Sudhi Praanya వాడుతున్నారు. దీనివల్ల తనకి ఏం ఉపయోగం జరిగింది, ఏ ఏ పంటలకు వాడుతున్నారు, ఏ ఏ పంటల్లో మార్పు గమనించారు అనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము. మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టి అవనిశుద్ధి వాడుతున్నారు?
మేడం. మేము రెండు వేల ఇరవైలో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారానే చూసాము అవనిశుద్ధి అనేది మిర్చిలో వాడితే చాలా దిగుబడులు వస్తున్నాయి రైతులు అని చెప్పడంతో మనం నిలబడిన ఇప్పుడున్న పొలంలోనే ఫస్ట్ వేరుశెనగ తెచ్చేసాను. వేరుశెనగలో నాకు చాలా దిగుబడి చాలా బాగా వచ్చింది మేడం. నేను అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది. ఊరికే వీళ్ళు తగ్గిమంటున్నారే, తగ్గిస్తే ఈ కొంచెం పొట్లం ఏమొస్తుంది, ఏం తగ్గియాలా, మనం మందుకట్టలు తగ్గిలేదు.
లేదు,
కానీ దిగుబడి వచ్చేసి నలభై వస్తే అందరికీ అప్పుడు ఎండాకాలం నలభై వస్తే నాకు నలభై ఐదు వచ్చేసినాయి మేడం. ఇంకా నాకు అర్థం అయిపోయింది దీనివలన లాస్ట్ వరకు కూడా గ్రీన్నెస్ అనేది ఆకుపచ్చదనము పొలంలో అట్లే ఉన్నది. అందరికీ మచ్చ పడినది మేడం, మాకు మచ్చ పడలేదు. విత్తనం పెట్టక ముందు భూమిలో వేశాను.
భూమిలో వేసి
దాని తర్వాత మరి నీ తడి పెట్టేటప్పుడు ఒకసారి వేసాను మేడం. మనం కాయలు కూడా మన్ను రాదు. ఇప్పుడు మనం ఆల్రెడీ అక్కడ చూసాం కదా మేడం, అవనిశుద్ధి వేసిన దానికి మన్ను అంటుకోలే, ఇటు వేయని దానికి మన్ను అంటుకుంది. తర్వాత స్ప్రేయింగ్ మేడం, నేను ముఖ్యంగా చెప్పాలంటే స్ప్రేయింగ్ గురించి చెప్తాను. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మామూలుగా అయితే దీనికైనా కానీ వాడని వేరే మనం వేసాం మేడం, దాని దగ్గరికి పోదాము, ఇంత నలుపు అనేది ఇంత పసుపు పచ్చగా లేదు మేడం. ఆకులు అనేది గిడసబారిపోయినాయి. తెగుళ్ళు అనేది ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ తగ్గుతాయి మేడం. దానికి వచ్చే రోగ నిరోధక శక్తిని ఈ అవనిశుద్ధి వేయడం వలన బాగా తట్టుకుంటుంది, మొక్క తట్టుకుంటుంది. ఇది కూడా వేసి కూడా ఇంకా చూడండి మేడం, వారం రోజులే అవుతుంది, ఇంకా పట్టాలే. ఇది ఇంకా పది రోజులకి ఇంకా ఎక్కువ వస్తుంది మేడం. ఈ వారమే అయింది మేడం.
అంటే మీరు దీని కేసు వారం రోజులే, కానీ ఎన్ని సంవత్సరాలు పెట్టి
అంతకుముందు వేసాను కదా మేడం, అది నేను నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నాను. ఇంతకుముందు అర్ధ కేజీ వేసా కదా మేడం, ఒక హాఫ్ కేజీ వేసి దాదాపు పది నెల అవుతుంది.
అంత?
ఓకే.
ఇప్పుడు ఇంకొక హాఫ్ కేజీ వేసేసి ఒక వారం అయింది మేడం, అంతే.
వారం అవుతుంది.
ఇంకోటి మన్ను కూడా చూడొచ్చు మేడం, ఎంత ఇంత మన్ను ఇంత సాఫ్ట్గా ఎక్కడా ఉండదు మేడం. చూడండి మేడం, ఇంత ఇంత సాఫ్ట్గా అనేది మన్ను చూడండి, ఇంత పొడి పొడిగా ఏ ఏ పొలానికి రాదు మేడం. మీరు నిలబడ చూడండి, మీ కాలు అచ్చరు కూడా పడతాను చూడండి.
అవును, అడుగు పడిపోతుంది అక్కడ,
నిన్న కూలీకి వచ్చారు మేడం, దాదాపు పదహైదు మంది పడతారు అనుకున్నాం మేడం ఈ చేనికి. కేవలం ఐదు మంది తీసేసి వెళ్ళేవారు. ఎందుకంటే అట్లా అట్లా తీస్తా ఉంటే అనేది మెత్తగా వచ్చేస్తుంది మేడం. ఈ ఈ కలుపు మొక్క అనేది చాలా ఈ కటువుగా ఉంటుంది మేడం. వేర్లన్నీ చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోయిందో, తెగిపోతుంది.
తెగిపోతుంది. మామూలు భూమిలో అయితే మొదల దగ్గర తెగిపోతుంది,
ఇది తీసేటప్పటికి మనకి ఫ్రీగా వచ్చేస్తుంది.
ఇంకా రాదు అసలు అది.
అప్పుడు ఇంకా జనాలు అనేది మనకు ఇంకా తగ్గుతారు. దాదాపు పదహైదు మంది అనుకున్నాం మేడం. చూడొచ్చు అక్కడి వరకు ఏడు ఎకరాలు ఉంది మేడం. ఒక ఎకరాకు వచ్చేసి ఇద్దరు అనుకున్నాం, ఒక్కొక్కరే తీసేసి వెళ్ళిపోయారు మేడం. ఐదు మందితోనే పూర్తిగా అయిపోయింది. అది కూడా లాభమే కదా మేడం. ఇప్పుడు రైతుకు అనేది పదహైదు మంది అంటే పది మంది నాకు ఎక్సెస్ ఒక్కొక్కరికి రెండు రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు మిగిలింది.
అవును, చాలా లాభమే, సేవ్ అయినట్టే కదా. మూడు వేలు పాతిక సేవ్ అయినట్టు.
ప్రాణ్యం మనం ఎంత అది లేదు, అది లేదు, మనకు పెరుగుదల లేదు, చాలా అధ్వానం ఉంది. మనం దీన్ని చూసేదానికే కావట్లేదు అంటే కూడా ప్రాణ్య వేసుకొని చేస్తే మనం, నేను లీటర్కి రెండు ఎంఎల్ వేస్తున్నాను మేడం, అరవై ఎంఎల్ చొప్పున వేస్తున్నాను ఒక ట్యాంకీకి. చూడ, ఇది ఒక్కసారి ప్రాణ్య వాడింది మేడం. రెండు సార్లు వాడినది మనం చూద్దాం మేడం. రెండు సార్లు వాడేది హైట్ వచ్చేసి ఇంత వచ్చేసింది మేడం. అంతేకాకుండా మేడం వాళ్ళు నాకు ఇంకోటి చెప్తున్నారు మేడం, మైకో వాడడం వలన అది ఎక్కడున్న ఉండే భూమిలో ఉండేటి వేస్టేజ్ అంతా తీ మొక్కను తీసుకొస్తుందని గత రెండు సంవత్సరాలుగా చెప్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నాను మేడం. మా అది మైకో వేయడం వలన ఇంకా చాలా బెస్ట్గా ఉంది. ఈ మైకో అవనిశుద్ధి రెండు కలపడం వలన ఇంకొంచెం స్పీడ్ గ్రోతింగ్ ఉంది మేడం. స్పీడ్ గ్రోతింగ్ ఉంది, ఇంకా రెండు మూడు క్వింటాలు దిగుబడి పెరిగింది మేడం.
మీరు కొంత వేసి వేయకుండా చూసారా లేకపోతే మొత్తం వేసారా?
అవును మేడం, వేసి వేయకుండా చూసాను మేడం.
ఏది మొక్కజొన్నలోనేనా?
కావాలని తెప్పి మొక్కజొన్నలోనే మేడం వేసి వేయకుండా వే చూసినాను మేడం. వేసిన దాంట్లో వచ్చేసి ముప్పై ఆరు క్వింటాలు వచ్చినాయి మేడం ఈ సంవత్సరమే. వేయని దాంట్లో ముప్పై మూడు క్వింటాలు వచ్చినాయి మేడం. కానీ అది ఇప్పుడు మళ్ళీ క్రాప్ వేసినా కదా మేడం, అది వీటికన్నా బాగుంది. ఇప్పుడు వేసిన కందే వేసినాను, కానీ వీటికన్నా ట్వంటీ పర్సెంట్ గ్రోతింగ్ ఇంకా ఎక్కువ ఉంది మేడం.
ఏమేసారు ఇప్పుడు?
సేమ్ మైకో అందుకు కాబట్టి వీ వీటికి కూడా వేసినా మేడం.
మైకో అవని శుద్ధి వాడిన పొలంలో ఇంకా గ్రోతింగ్ ఎక్కువ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఉన్న పంటకు మైకో వేశాను, ఇది ఒకేసారి అయింది, అది రెండు సార్లు అయింది మేడం. మైకో వేసినది రెండు సార్లు అయింది కదా, రెండు సార్లు రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తూ రెండు క్రాప్లకు వేసినాను మేడం.
రెండు సంవత్సరాలు అదేలేండి. ఓకే
ఫస్ట్ క్రాప్కి వేసినాను కదా, దానికి తేడా ఉంది మేడం. రెండు క్రాప్ వేయడం వల్ల తేడా ఉంది.
ఓకే.
మరి అంతా కలిపి మళ్ళీ వేసాను. నాకైతే నమ్మకం ఉంది మేడం. వీళ్ళు చెప్తున్నారు ఐదు ఆరు క్వింటాలు అని నేను అనుకున్నా, కానీ పది క్వింటాలు వస్తాయి అనుకుంటున్నాను మేడం. నేను కాదు మేడం, నా అనుభవం రైతు ప్రతి ఒక్క రైతు తెలుసుకొని వాడాలని నేను బాధపడుతున్నాను మేడం. ప్రతి ఒక్క రైతు కూడా అందుకే మా ఊర్లో చాలా మందికి చెప్తున్నాను, ఈసారి వేసుకొని ఒక్కసారి ఒక్క సంవత్సరం మీకు ఉన్న పది ఎకరాలలో ఒక ఎకరా వాడుకోండి, దాని తర్వాత గమనించి చేసుకోమని చెప్తున్నాను మేడం. ఇంకోటి మేడం, మాకు రైతు ఏంటంటే పొలం దగ్గరకు వచ్చేటప్పటికి ఎప్పటికీ చేను బాగుంటే ఆనందం ఉంటుంది. ఆ ఆనందం అయితే అవనిశుద్ధి చేస్తే ఖచ్చితంగా వస్తుంది మేడం. ఎవరికైనా ఛాలెంజ్ చేస్తాను, రెండు నెలల రెండు నెలలకు ఇంత కంది ఒక బస్తా తగిన ఇంత ఇంత ఎత్తుగిన రాగలిగితే నేను ఎవరికైనా చెప్తాను మేడం. ఎంత సారవంతమైన భూమి కానీ ఒక అర బస్తాకి ఇంత హైట్ రాదు మేడం. ఇది వేయడం వల్లనే ఇంత హైట్ ఉంది.